ఈ వీడియోలో మనం హ్యాజ్ అనే హెల్పింగ్ వెర్బ్ని మెయిన్ వెర్బ్గా ఉపయోగించి పాజిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. హ్యాజ్ అంటే ప్రజెంట్ పొజిషన్, పొసెషన్, కలిగి ఉండుట అని అర్థము. ప్రస్తుతము ఒక వ్యక్తి కలిగి ఉన్న దానిని గురించి వివరించి చెప్పుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ హ్యాజ్, ఇక్కడ హ్యాజ్ మెయిన్ వెర్బ్గా వస్తుంది, ప్లస్ నౌన్. నౌన్ అంటే నామవాచకము. సబ్జెక్టు ప్రొనౌన్స్గా he, she, it, Rama, Sita లాంటివి వస్తాయి. ప్లస్ హ్యాజ్. ఈ హ్యాజ్ యాక్చువల్గా హెల్పింగ్ వెర్బ్, కానీ ఇక్కడ మనం మెయిన్ వెర్బ్గా ఉపయోగించి చెప్తున్నాం అనమాట. హ్యాజ్ అంటే కలిగి ఉండుట అని అర్థము, ప్లస్ నౌన్. సబ్జెక్టుగా ఇవి వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజ్ అనేది మెయిన్ వెర్బ్గా వస్తుంది, ప్లస్ నౌన్. నౌన్ అంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకుందాము. బుక్ ఒక పుస్తకము, చైన్ గొలుసు, ఫామ్ పొలము, గార్డెన్ తోట, ఐడియా ఆలోచన. ఇవి నౌన్కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. He has a problem. అతను ఒక సమస్యను కలిగి ఉన్నాడు. She has a brother. ఆమె ఒక సోదరుని కలిగి ఉన్నది. It has a chain. అది లేక ఇది ఒక గొలుసును కలిగి ఉన్నది. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలనే దాని గురించి మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఇక్కడ ఒక నోటు ఉంది. He, she, it, Rama, సీతాలు లాంటివి సబ్జెక్టుగా వచ్చినప్పుడు హ్యాజ్ మెయిన్ వెర్బ్గా వస్తుంది. Thank you for watching this video.